Hi friends, welcome to our channel. చూడండి, ఇక్కడ పొలానికి ఎరువు చల్లుతుంది ఒక అమ్మాయి. హాయ్ చెప్పురా. చూడండి, అమ్మాయికి వాళ్ళ అమ్మాయి ఎరువు అందిస్తుంది, అమ్మాయి చల్లుతుంది. చూడండి, ఫాదర్ చనిపోవడంతో వాళ్ళ ముగ్గురు అమ్మాయిలు, చిన్న అమ్మాయిమే, పెద్దవాళ్ళ ఇద్దరు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. కుటుంబ బాధ్యత అంతా తనదే వేసుకొని మందు చల్లుతుంది. చూడండి, ఎంత కష్టమైనా సరే బురదలో ఖాళీగా నడవడమే కష్టం, కానీ అమ్మాయి ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. ఒకసారి హాయ్ చెప్పురా. చూడండి, ఈ అమ్మాయి కోసం ఓ లైక్ వేసుకోండి, మీకు తోచిన కామెంట్ చేయండి. అబ్బాయిలు కూడా ఈ టైంలో పని చేయడానికి ఇష్టపడరు, కానీ అమ్మాయి కుటుంబ బాధ్యత తనపై వేసుకొని చేస్తుంది. ఓకే, ఈ అమ్మాయి కోసం ఓ లైక్ చేయండి, మీకు తోచింది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching. బాబాయ్, మీ మమ్మీ చిన్నది దేక పెద్దది తెచ్చింది తట్ట. చూడండి, అమ్మాయిని దగ్గర నుండి కూడా చూపిస్తున్నా. Thank you, bye bye.